నో చెప్పు, అలాంటివి తాగవు కదా నువ్వు. సాయంత్రం గారెలు అంటే తెలంగాణ స్పెషల్ గారెలు. మళ్ళీ రేపే వీడియో రావాలి ఇంకో. నేను వచ్చేసరికి మా ఆంటీ నాకు ఇష్టమైన మక్క గారెలు చేసింది. యాక్చువల్లీ
హాయ్.
మా మామ దగ్గరకు వచ్చిన అనమాట, సర్ప్రైజ్.
ఇల్లంతా మారింది సందళ్ళుగా, మీరంతా ఉండాలి వందేళ్ళిలా.
హాయ్ అండ్ బాయ్, వెళ్ళిపోతున్నాం ఇక.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే తమ్నేల్ చూసిరు కదా, మా చెల్లె ఆస్ట్రేలియా నుంచి వచ్చిన తర్వాత వెళ్ళలేదు, రెండు సంవత్సరాల తర్వాత వచ్చింది, అలిగిందన్నమాట. సో అందుకని ఒక రోజు స్పెండ్ చేసి వద్దామని సర్ప్రైజ్ విజిట్గా అయితే వెళ్ళినమాట. ఫుల్ వీడియో చూడండి, ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. Let's start the show.
ఏం చూస్తున్నావు అమ్మా? ఏం వీడియోలు చూస్తున్నావు? ఎప్పుడు ఇదే పని, రీల్స్ చూస్తుంటే ఏంది? ఏం రీల్స్ చూస్తున్నావు చెప్పే.
నేనేం రీల్ చూస్తాను.
ఓ చూసే చూసుకుంటేనే చూస్తలేను అంటావు.
హైదరాబాద్ నుంచి మోస్ట్లీ రెండున్నర గంటలు మూడు గంటలు అయితే పడుతుంది ఒకవేళ ట్రాఫిక్ ఉంటే. అట్లా మొత్తానికైతే బయలుదేరిపోయినాం. బాబుని తీసుకెళ్ళట్లేదు, పాపను మాత్రమే తీసుకెళ్తున్నా. అండ్ మా చెల్లె వాళ్ళకు మా పిన్ని వాళ్ళకైతే చెప్పలేదు వస్తున్నా అని, మా మామకైతే చెప్పినా అనమాట. సో అట్లా రీచ్ అయిపోయినాము మామ వాళ్ళ ఇంటికి.
ఏంది అబ్బా ఫేవరెట్ దగ్గర చూపిస్తే ఇంకేమైనా ఉందా? నో చెప్పు, అలాంటివి తాగవు కదా నువ్వు. చాక్లెట్ ట్రై చేస్తుంది. గారెలు అంటే తెలంగాణ స్పెషల్ గారెలు ఇవి, సూపర్గా చేస్తుంది. అయిపోయింది పిండి మొత్తం. వా
యాక్చువల్గా మేము పోయిన రోజు ఫాస్టింగ్ అన్నమాట. నాకెంతో ఇష్టమైన మక్కగారెలు చేస్తుంది. ప్యూర్ విలేజ్లో వాళ్ళు పండినటువంటి మక్కలు ఉంటాయి కదా, వాటితో చేస్తే మక్కగారెలు అయితే చాలా స్వీట్గా డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. నార్మల్గా సిటీలో కూడా దొరుకుతాయి ఇట్లాంటి నాటు కంకులు, కాకపోతే ఈ టేస్ట్ అయితే రావన్నమాట. ఆ కంకులు ఏంటంటే అప్పటికప్పుడు తెంపుకచ్చుకొని ఒల్చుకొని గారెలు చేసుకుంటాం కదా, ఆ టేస్టే వేరుంటుంది. పండించేటోళ్ళకి బాగా తెలుస్తుంది. మీలో ఎవరైనా అట్లా లేత కంకులు మంచిగా ఫ్రెష్ కంకులతోని చేసే మక్కగారెల గురించి తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే మస్తు ఇష్టము. అసలు ఎంత బాగా వస్తున్నాయి అంటే ఆ గారెలు చేస్తూ ఉంటేనే నాకు అసలు తినాలనిపిస్తుంది. అండ్ ఇక మా మామను ఆంటీని కలిసి కొంచెం బాగా రోజులు అయిపోయింది అనమాట. అమ్మ బాగా ఎమోషనల్ అయిపోయింది కలవగానే. సో అట్లా మొత్తానికైతే అందరం కలిసి కూర్చొని మక్కగారెలు అయితే తినబోతున్నాము.
నేను వచ్చేసరికి మా ఆంటీ నాకు ఇష్టమైన మక్కగారెలు చేసింది. యాక్చువల్గా సర్ప్రైజే, నమ్మలేరు. కాకపోతే ఓకే ఎప్పుడు చెప్పలేదు కదా వస్తుందేమో అనుకుందనమాట. మా తెలంగాణ స్పెషల్ ఇవి. ఇషమా ఫేవరెట్
ఫాదర్ యేసుపాదంని
కృష్ణ
ఏ చాయ్ తాగుదాము, నాకు హ్యాబిట్ మీద లేదు. మీరు రాయి మళ్ళా చాయ్ ఎందుకు వెళ్ళాలి, తాగినాం రాంగ చాయ్ అన్ని తాగి అన్నాడు.
మేము కొంచెం కూర్చో.
కానీ ఏ సంగతి ఫోన్ చేస్తా అన్నాడు. ఇదేమో పోదంపా పోదంపా అని సాతి.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్ అందరికి, హాయ్ చెప్పు.
మళ్ళీ రేపు వచ్చేస్తానే అమ్మ పోదంపా.
మా మామ దగ్గరకు వచ్చిన అనమాట సర్ప్రైజ్ విజిట్. కానీ దగ్గరకు వచ్చినాక ఒక పది నిమిషాల ముందు చెప్పిన, పది నిమిషాల్లో మక్కగారెలు రెడీ అయిపోయినాయి అనమాట. ఎంతమందికి ఇష్టం మక్కగారెలు అంటే కామెంట్ చేయండి. ఇంకా పని చేయవా నువ్వు? ఇంకొంచెం బ్రైట్గా ఉన్నాం కదా ఫ్రెండ్స్.
ముందు క్లిప్లో అయితే బ్యాక్గ్రౌండ్లో మా అమ్మ అరుస్తూ ఉంది, ఎందుకంటే సడన్గా పోదామని ప్లాన్ చేసిన అనమాట. అప్పటికప్పుడు ప్లాన్ చేసి అట్లా బయలుదేరిపోయినాము. కాకపోతే మా పిన్ని వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఇంట్లో ఉన్నారా లేదా అని తెలుసుకొని బయలుదేరినాము. కానీ కాల్ చేస్తూ మెసేజ్ చేస్తూ ఉన్నానమాట వెళ్ళే వారికి దగ్గరలోకి కూడా, ఎందుకంటే ఇంత దూరం నుంచి పోయిన తర్వాత లేకపోతే మంచిగా ఉండదు కదా అని. అండ్ మా మామకు కూడా మంచిగా లేకుండే అనమాట, కొంచెం ఫీవరిష్గా ఉండే, ఎందుకో బాగా చూడాలనిపించింది. సరే అని చెప్పేసి ఇమీడియట్గా బయలుదేరిపోయాను అనమాట. సో పొయ్యి అట్లా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడితే ఎంత బాగా అనిపించిందో. ఎన్ని రోజులైంది అసలు అందరం ఇట్లా కలిసి మాట్లాడుకొని, ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఏం ఫంక్షన్స్ లేవు. మాది చాలా పెద్ద ఫ్యామిలీ, కాకపోతే ఈ మధ్య కాలంలో ఫంక్షన్స్ ఏం రాలేవన్నమాట. ఒకవేళ ఏ చిన్న ఫంక్షన్ అయినా మాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి అందరూ మోస్ట్లీ ఎంత బిజీగా ఉన్నోళ్ళైనా వచ్చి కలిసి అయినా వెళ్తారనమాట. అన్న వాళ్ళు, అక్క వాళ్ళు, వదినలు, మామలు. సో అట్లా అందరం ఏదో విధంగా కలుస్తాము. కానీ చాలా రోజులు అయిపోయింది ఏ ఫంక్షన్స్ రాకపోవడము. అప్పుడప్పుడు ఊరికే ఫంక్షన్స్ ఉంటే బోర్ కొడుతుంది, అబ్బా ఏం ఫంక్షన్స్ అనుకుంటాం, కానీ ఇట్లా ఫంక్షన్స్ లేనప్పుడే అర్థమవుతుంది మనోళ్ళ విలువ. సో అందుకని చెప్పేసి నేనేం చేస్తా అంటే ఫంక్షన్స్ ఉన్నా లేకపోయినా నాకు ఎవరినైనా చూడాలనిపిస్తే అట్లా వెళ్ళిపోతా అనమాట. పొయ్యి చూసి మంచిగా టైం స్పెండ్ చేసి మాట్లాడేసి వస్తా. అట్లుంటుంది అనమాట నా ప్రేమ అనేది. సో అట్లా మొత్తానికైతే మా మామ మామ వాళ్ళని అయితే కలిసేసేసి మంచిగా మక్కగారెలు తిని చాయ్ తాగైతే చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
ఏందో చాక్లెట్లా?
ఏందది? ఎందుకు గనిగానం? ఈషా ఒకటి తీసుకో. అరే అరే ఏందది?
ఇక పోయిన గంట సేపట్ల బ్యాక్ టు బ్యాక్ మక్కగారలు అయినాయి, చెగోడీలు అయినాయి, అప్పాలు అయినాయి, సకినాలు అయినాయి. ఇంకా పండ్లన్నీ అమ్మకి ఆ రోజు ఫ్రైడే అనమాట, ఏం తినదు పండ్లు తప్ప. ఏదో ఒక పండు కోస్తనే ఉందన్నమాట ఆంటీ. అసలు అమ్మ బాబు ఈ పండు కూడా తినలేము అనే పరిస్థితికి వచ్చింది. అండ్ మ్యాంగో సీజన్ చాలా రోజులు అయిపోయింది, కాకపోతే కళ్ళ మామిడికాయలు అయితే ఉన్నాయన్నమాట. అసలు ఎంత సూపర్ స్వీట్ అంటే ఇంకా కడుపు నిండిపోయినా కూడా తినాల్సి వచ్చిందనమాట. యాక్చువల్గా మా తెలంగాణలో ఎట్లుంటుందంటే మర్యాద అంటే మంచిగా నాన్ వెజ్తో తినడం. ఇక నాన్ వెజ్తో తినకపోతే ఇట్లుంటుంది అనమాట మర్యాద. కడుపు ఫుల్ అయిపోయేదాకా ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు మా వాళ్ళు. సో అట్లా ఇక అక్కడ తినేసేసి చెల్లె దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇక వచ్చే ముందైతే చెప్పినా అనమాట వస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది కదా పడుకుంటారని చెప్పేసి.
ఇప్పటిదాకా వస్తుందా? జర చెప్పు, ఎంతైనా వస్తుందా?
వస్తుందా?
ఏమైంది? ఎవరనుకుంటున్నావా? పెద్దమ్మా.
యాక్టింగ్ చేస్తుండు వాడు కూడా.
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్. వాళ్ళు సన్నిగాని కిందికి మీదకి చూస్తాయేమయ్యా?
బాబాయ్ బాబాయ్ చన్ని బాబాయ్
నువ్వు నవ్వులు నవ్వేనా?
అరే సన్నీ, అరే ఆపరా కొంచెం.
ఎవరు ఏడికని వచ్చింది ఆగమాగం చేస్తుంది.
నైన్ థర్టీ టెన్ అయింది అనుకుంటా. ఇక పాపం మా వాళ్ళకి నిద్ర మోడ్లో ఉన్నారనమాట. బుడ్డోడైతే అప్పటికి పడుకోవాలంట, బట్ ఆ రోజు అయితే పడుకోలేడు. మా తమ్ముడు చూడండి వస్తున్నా అని తెలిసినా కూడా హ్యాపీగా పడుకున్నాడు అనమాట. పడుకుంటే ఇంకా మనం ఎట్లా ఊరుకుంటాం, డిస్టర్బ్ చేస్తూ ఉన్నాను.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నీ చిట్టికలు అన్నీ పెడతా. మంచి ఎత్తుకోమ్మా, మంచి ఎత్తుకో. మంచిగా ఇగో ఊరికి కిందే ఊరుకుదామన్నట్టుంది నీకు.
అన్ని కింద ఆడ ఎత్తుకున్న వాళ్ళని చూడాడు.
అద్విక్ అద్విక్ అద్విక్.
దగ్గర తీసుకు. పక్కన లేస్తారు అందరు ఏడలో.
ఓకే పాప, బుజ్జమ్మ ఏమంటుంది? టిఫిన్ కావాలంటుందా? తెలుసా?
మరి వెరైటీ ఉంటుంది మా పిండి. మాది మైదా పిండి కదా, గోధుమ పిండి పూరీలు, హెల్దీ పూరీలు. ఇద్దరు అక్కలు చూస్తారు.
నాకు గోధుమ మంచిగా
ఏంటి
గోధుమ మంచిగా అనిపిస్తుంది.
వద్దు పిన్ని ప్లీజ్ పోదు. ఒక్కడు తినకూడదా? హాయ్ సన్నీ.
కావాలి.
హాయ్ కానీ ఇప్పుడు మంచిగా ఉన్నావా? హాయ్ చెప్తావా? నేను నోట్లో మంచిగానే పెట్టుకున్నా. కన్నయ్య కన్నయ్య కన్నయ్య. ఫైనల్గా చిన్ని తండ్రిని చూసేసి వెళ్ళిపోతున్నాను అనమాట. వన్ డే ట్రిప్లో వచ్చేసిన, వన్ డే కూడా కాదు, నిన్న సెవెన్ థర్టీ ఎయిట్ వరకు వచ్చిన, వీళ్ళ దగ్గరికి టెన్కి వచ్చిన, మార్నింగ్ టెన్కి వెళ్ళిపోతున్నా. ఓకేనా? బాయ్ చెప్పు. బాయ్. చూడు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు కన్నయ్య, హాయ్ చెప్పు. అద్విక్ అద్విక్ అద్విక్. వీడియోలో చూసి పరేషాన్ అవుతుండే. అసలు ఏం చేస్తుంది మా పెద్ద మమ్మీ? వీడియో తీస్తుంది పెద్ద మమ్మీ. ఇదే ఇచ్చాడు ఇచ్చాడు. బబ్బీ మంచిగా జూమ్ చేయరా బబ్బీని, బబ్బీని జూమ్ చేయి. Bye bye
Jump.
Bye bye చెప్పు. మంచిగా చూస్తుండే తెలుసా ఫోటో తీసినప్పుడు. బాయ్.
ఇది అన్నయ్యకి ఒకటి మామకి.
అమ్మ మళ్ళీ చూస్తాడు ఎవరు చూడకున్నా సరే. ఈయన నిన్నే ఫస్ట్ చూస్తాడు కావచ్చు లోపలికి వెళ్ళి మా బాబీ అని. పప్పించినావా? పట్టుకోనా? పద.
అద్విక్ బేబీ.
లాంగ్ వీడియో ఇష్టమ్మా.
నైట్ అంతా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండి ఇక మా చెల్లెతోటి మస్తు ముచ్చట్లు పెట్టుకొని పొద్దున్నే వచ్చేసిన అనమాట. ఎందుకంటే మా మామ వాళ్ళు హైదరాబాద్ వస్తున్నారు, సరే ఇంకా బ్యాక్ టు హోమ్ మా అమ్మ వాళ్ళతో వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చినాను. యాక్చువల్గా మా అమ్మకు ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, సో అందుకని ఇక అమ్మ పిన్ని బాబాయ్ వాళ్ళందరూ వచ్చారనమాట. సో ప్రశాంతంగా కూర్చొని ఇంకొక గంట సేపు అయితే ముచ్చట్లు పెట్టుకున్నాము. మా అందరం కలిస్తే ఎట్లుంటుందంటే ఎన్ని గంటలు ముచ్చట్లు పెట్టుకున్నా కూడా అసలు టైమే తెలియదు అనమాట. మా మమ్మీ వాళ్ళ సిస్టర్స్ ఫైవ్ మెంబర్స్, ఇద్దరు మామలు ఉంటారు. నిజంగా ఎంత మాట్లాడుకున్నా తక్కువే అనిపిస్తుంది వాళ్ళతో.
హాయ్ ఎప్పుడు అందరూ హాయ్ అండ్ బాయ్. వెళ్ళిపోతున్నాం ఇక. ఇది రోజు బ్లాగ్, ఇంకో మంచి బ్లాగ్తో మేము ముందుకు వస్తాను. Till then bye bye, take care all of you.
రామారెడ్డి పోతే ఫోన్ చేస్తా అన్నాడు.
బాయ్.
వద్దా అందరం అటు పోదాం.
సూపర్ వస్తుంది. గ్రీనరీ.
ఏ ఇల్లు కాలనే ఉంది. ఇల్లు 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 రోడ్డు ఖరాబ్.
హైదరాబాద్కి అయితే బయలుదేరిపోయినాం. ఆన్ the వేలో తూప్రాన్ దగ్గర ఒక మంచి మార్కెట్ ఉంటుంది, అక్కడైతే ఆగినాము.
Shopping time.
మేము హైదరాబాద్ నుంచి కామారెడ్డి పోయినా, కామారెడ్డి నుంచి హైదరాబాద్ వచ్చిన తూప్రాన్ దగ్గర ఖచ్చితంగా ఈ కూరగాయలు పండ్లు షాపింగ్ చేసుకొని బయలుదేరుతాము. ఇక మేము వెళ్ళే ప్లేస్కి వెళ్ళేసరికంటే ఇక మా విఐపీస్ అనమాట, మా ఇద్దరు అన్నలు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రాణం వచ్చింది మా వాళ్ళని చూడగానే. సరే ఇంకా కొద్దిసేపు మాట్లాడి స్పెండ్ చేసి మా మామ వాళ్ళకి ఉన్నటువంటి ఒక చిన్న పనిని అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా నేనైతే రిటర్న్ అయిపోతున్నా. అక్కడే మెట్రో స్టేషన్ అయితే ఉంటుందన్నమాట. అక్కడే మెట్రో ఎక్కినా అంటే మా ఇంటి దగ్గర దిగిపోతాను. సో ఇక మా అన్న వాళ్ళు కూడా వచ్చిరనమాట నన్ను ఎక్కియడానికి. చెప్పినాను కదా, మా వాళ్ళని కలిస్తే అసలు ఎంత టైం స్పెండ్ చేసినా కూడా అసలు సరిపోదు అనిపిస్తుంది, అంత ఇష్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న వాళ్ళు, అక్క వాళ్ళు, మేమందరం కూడా చిన్నప్పుడు బాగా కలిసి పెరిగినాం అన్నమాట. ఇప్పుడు మా పిల్లలు ఎంత చిన్నగా ఉన్నారో అప్పటి నుంచి ఇంకా బాగా కలిసి పెరగడం వల్ల మాకు బాగా ప్రేమలు ఎక్కువ. సో అట్లా ఎంత కలిసి మాట్లాడుకున్నా తక్కువే అనిపిస్తుంది. మెట్రో ఎక్కేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయినా. ఎన్ని రోజులున్నా ఎంత మాట్లాడుకున్నా సెండ్ ఆఫ్ ఇచ్చేటప్పుడు అన్నదమ్ములకు అక్క చెల్లెలకి ఎంత బాధగా అనిపిస్తుంది కదా. మీలో కూడా ఇట్లాంటి ఎఫెక్షన్స్ ప్రేమలు ఉన్నాయా కామెంట్ చేయండి, ఎందుకంటే రాను రాను రోజుల్లో ప్రేమలు తగ్గిపోతున్నాయి కాబట్టి. సో అట్లా మొత్తానికైతే ఇంటికి బయలుదేరిపోయినా. ఇది ఈరోజు వీడియో. ఇంకొక బ్యూటిఫుల్ ఫ్యామిలీ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అండ్ ఈ వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much for watching my video. Bye everyone, take care of you.